అస్య శ్రీ బగళాముఖీ మహామంత్రస్య నారదో భగవాన్ ఋషిః, అతిజగతీ ఛందః, శ్రీ బగళాముఖీ దేవత, లాం బీజం, ఈం శక్తిః, లం కీలకం. మమ దూరస్థానం సమీపస్థానాం గతిమతి వాక్స్తంభనార్థే జపే వినియోగః. ధ్యానం. పీతాంబరాం త్రినేత్రాం చ ద్విభుజాం దహనోజ్వలాం శిలాపర్వతహస్తాం చ రిపుకంపాం మహోత్కటాం గంభీరాం చ మదోన్మత్తాం స్వర్ణకాంతిసమప్రభాం వైరి నిర్దళనార్థాయ స్మరేతాం బగళాముఖీం. చతుర్భుజాం త్రినయనాం కమలాసనసంస్థితాం దక్షిణే ముద్గరం పాశం వామే జిహ్వాం చ వజ్రకం పీతాంబరధరం సాంద్రాం దృఢపీనయోధరాం వైరివాక్స్తంభినీం దేవీం స్మరామి బగళాముఖీం. హేమకుండలభూషాంగీం సీతచంద్రార్ధశేఖరీం పీతభూషణభూషాఢ్యాం స్వర్ణసింహాసనే స్థితాం త్రిశూలధారిణీమంబాం సర్వసౌభాగ్యదాయినీం సర్వశృంగారవేషాఢ్యాం భజేంతాం బగళాముఖీం. మధ్యసుధాబ్ధి మణిమంటపరత్నదేద్యాం సింహాసనోపరిగతాం పరిపీతవర్ణాం పీతాంబరాభరణ మాల్యావిభూషితాంగాం దేవీం నమామి ధృతముద్గరవైరిజిహ్వాం. చలత్కనన కనకకుండలోల్లసితచారుగండస్థలాం లసత్కనక చంపక ద్యుతిమదరేంద్ర బింబాంచితాం సదాహిత విపక్షకాం దళితవైరిజిహ్వాంచలాం నమామి బగళాముఖీం. ధీమతాం వాక్స్తంభనస్తంభినీం. పీయూషోదధిం మధ్యచోరు విలసద్రత్నోజ్వలే మంటపే యా సింహాసన మౌళిపారి తరిపు ప్రేతాసనాధ్యాసినీం స్వర్ణాభాం కరపీడతారి రశనాం భ్రూమ్యాద్గాం బిభ్రతీం యస్వాం పశ్యతి తస్య యాంతి విలయం సద్యో హి సర్వాపదాం దేవి త్వచరణాంబుజార్చన కృతే యః పీతపుష్పాంజలిం ముద్రాం వామకరే నిధాయ చ పురస్మంత్రి మనోజ్ఞాక్షరీం పీఠధ్యానపరోపకుంభకసాగ్బీజాం స్మరేత్ ప్రార్థితం తస్య మిత్రశ్చ యశ్చ సంసది ముఖస్తంభో భవేత్తత్తనాం. ఓం హ్రీం బగళాముఖి సర్వదుష్టానాం వాచాం ముఖం పదం స్తంభయ జిహ్వం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వా. మంత్రాస్తావధయనం విపక్షదలనే స్తోత్రం పవిత్రం చ యయంత్రం వాదీని యంత్రిణం త్రిగజతాం జైత్రాం చ చిత్రం చ తత్ శ్రీమా తద్భగళ బగళేతి నామ లలితం యస్యాస్తి జంతోర్ముఖే తన్నామస్మరణేన వాగ్భవముఖ స్తంభో భవేత్తత్క్షణాత్. దుష్టస్తంభన ముగ్రవిఘ్నశమనం దారిద్ర్యవిద్రావణం భూభృస్తంభనకారణం మృగదృశ్యాం చేతస్సమాకర్షణం సౌభాగ్యైకనికేతనం మమ దృశ్యాం కారుణ్యపూర్ణేక్షణే మాత్రోర్మరణమావిరస్తు స్ఫురతో మాతస్తం స్వదీయం వపు. సంఖ్యాగ్రే చోరదండ ప్రహరణ సమయే బంధనే వైరిमध्ये విద్యావాదే వివాదే ప్రకటిత నృపతౌ యుద్ధకాలే నిశాయాం వశ్యే చ స్తంభేన వారిపువదసయే ప్రాణబాధే రణే వా గస్త్యం తీష్ట్రం త్రికాలం తవ పఠనమిదం కారయేదాసుధీర. మాతర్భంజయ మద్విపక్షవదనం జిహ్వాంచ సంకీలయ బ్రహ్మం ముద్రయ ముద్రా యాసుధీషణా మంఘ్రో ఘ్యతి స్తంభయ శత్రూన్ చూర్ణయ చూర్ణయ గదయ గౌరాంగీ పీతాంబరే విఘ్నౌగం భగళే హర ప్రతిదినం కౌమారి వామేక్షణే. మాతర్భైరవి భద్రకాళి విజయే వారాహి విశ్వాశ్రయే శ్రీనిత్యే భగళే మహేశి సమయే రామే సురామే రమే మాతంగి త్రిపురే పరాత్పరే సర్వాపవర్గప్రదే వందేహం శరణాగతో స్మి కృపయా విశ్వేశ్వరి త్రాహి మాం త్వాం విద్యా పరమా త్రిలోకజనని వ్యోషానానం ఛేదిని యోషాకర్షణకారిణి చ సమేహ బంధైక సంభేదిని దుష్టోచ్చాటనకారిణి రిపుమనసంమోహన సంధాయిని జిహ్వాకీలక భైరవి విజయతే బ్రహ్మాస్త్ర సారాయణి. యః కృతం జపసంఖ్యానాం చింతితం పరమేశ్వరి శత్రూణాం బుద్ధినాశాయ గృహాణం మదనుగ్రహేత్ వైడూర్యహర పరిశోభిత హేమమాలాం మధ్యే తిపీనే కుచ యోద్ధృతపీతవస్త్రాం వ్యాఘ్ర్యాడి రూఢపరిపూరితరత్నశోభాం నిత్యం స్మరామి భగళాం రిపువక్తిం కీలకం ఏకాగ్రమానసో భూత్యాం స్తోష్యత్యాభ్యాం సుశోభితాం రజన్యాం రచితాం మాలాం కరే ధృత్వా జపేశ్చిత్తం వామే పాణే తు పాశాం చ తస్యాదస్త్రాదృఢం శుభం దక్షే కరే క్షస్తూత్రం చ అధపద్మం చ ధారిణీం చాముండే చండక్రోష్టే हुतावादयिते श्यामले श्रीभुजङ्गी दुर्गे प्रत्यङ्गिराग्रे मुररिपुभगिनि भार्गवी वामनेत्रे नानारूपप्रभेत्रे स्थितिलयजननीं पालय भर्गहृद्ये विश्वाद्ये विश्वजैत्री त्रिपुरे भगळे विश्ववन्द्ये त्वमेका। चक्रं खड्गं मुसलमभयं दक्षिणाभिश्च द्रोह्रि शङ्खं केटं हलमपि च गदां बिभ्रतीं वामधोर्भि सिंहारूढा मयुगन युगां श्यामलां कञ्जवक्तां वन्दे देवीं सकलवदनां पञ्चमी मातृमन्ध्यां द्वात्रिंशतिधायुधयुक्तैश्च तुरश्च हस्तैरष्टोत्तरैश्चत कर्त्यैश्च सहस्रहस्तैः सर्वायुधैरयुत बाहुभिर्वितां त्वां देवीं भजामि बगलां रसनाग्रहस्तां। सर्वथा शुभकरीं द्विभुजां त्वां कम्बु हेमनवकुण्डलकर्णां शत्रुनिर्धळनकारणकोपां चिन्तयामि बगलां। हृदयाब्जे जिह्वाग्रमादय कर्णे देवीं वामेन शत्रुं परिपीडयन्तीं गदाभिघातेन च दक्षिणेन पीताम्बराढ्यां द्विभुजं नमामि। वन्दे वारिजलोचनां वसुकरां पीताम्बराडम्बरां पीताभोदुह संस्थितां त्रिनयनां पीताङ्गरागोज्ज्वलां शब्दब्रह्ममयीं महाविजयीं त्रैलोक्यसम्मोहिनीं विद्युत्कोटिनिभां प्रसन्नबगलां प्रत्यर्धाय वाक्स्पम्भिनीं। दुःखेन वा यदि सुखेन च वा त्वदीयं स्तुत्वाथ नाम बगले समुपैति वश्यं निश्यन्तशत्रुमा बलं विजयं त्वदङ्घ्रि पद्माश्चरकस्य भवतीति किमतश्चित्तं विमोहित जगत्त्रयीं वशगताव नववल्लां भजामि बगलामुखीं। भवसुखैकसन्धायिनीं गेहं नातति गर्वित प्रणमति स्त्रीसङ्घं मोक्षति द्वेषी मित्रेति पाप कृत्सुकृतति लावल्लभो धावति मृत्युर्वैधृतिदूषणं सुगति त्वत्पादसंसेवनात्। त्वां वन्दे भवभीतिभञ्जनकरीं गौरीं गिरीशप्रियां नित्यां यस्तु मनोहरां स्तवमिदं दिव्यं पठेत् सादरं धृत्वा यस्त्रमिदं तदैव समरे बाह्योकरे वागले राजनो वरयोषितोधकरण सर्वां మృగేంద్రావశ స్తోత్రైర్వాంతి విమోహిత రిపుగదా లక్ష్మీ స్థిరా సిద్ధయ నిర్నేత్రే భగళే సముద్రనిలయే రౌద్రే వాగ్ముదియే భద్రే రుద్ర మనోహరే త్రిభువనతారే దరిద్రాపహే సద్రత్నాకర భూమి గోజ్వరకరి నిస్త్రంద్రి చంద్రాననే నీవారాద్రిసురే నిసర్గ సరళే విద్యే సురాధ్యే నమః దేవి. తస్య నిరామయాత్మజ ముఖ్యానాం యామిషు దద్యాదిదం యో నిత్యం ప్రజపస్తి భక్తి భరతాస్తేభ్యస్తవ్యం నిత్యం నూనం శ్రేయం వశ్యమారోగ్యత్వాంచ ప్రాప్త సర్వం భూతలే సాధుకస్తు భక్తా నిత్యం స్తోత్రమేతస్మరన్వైర్విద్యాం కీర్తి వంశవృద్ధిం చ విద్యతే.